నమస్తే, MTV Telugu digital media. YSRCP ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన ఐఏఎస్ ఆఫీసర్స్కి, ఐపీఎస్ ఆఫీసర్స్కి మరి టీడీపీ ప్రభుత్వంలో ముచ్చెమటలు పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడైనా అధికారులు వాళ్ళ చట్టపరిధిలో వాళ్ళు పనిచేస్తే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇబ్బంది ఉండదు. కానీ ఎక్కువగా పనిచేస్తేనే సమస్య జటిలం అవుతుంది. ఇవాళ అదే పరిస్థితి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఐజీ ఇంటెలిజెన్స్ ఆంధ్రప్రదేశ్ గత గవర్నమెంట్లో, అదేవిధంగా కొల్లి రఘురామరెడ్డి గారు ఐజీ సిట్, అదేవిధంగా వీళ్ళు చాలా కీలకమైన అధికారులు. అదేవిధంగా సిఐడి సిఎస్ ఐజీ సంజయ్ గారు, వీళ్ళ ముగ్గురికి ఒక రికార్డు ఉంది గత గవర్నమెంట్లో. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఇంటెలిజెన్స్ ఐజీగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి వన్ సైడ్గా పనిచేశారు. ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్లు చేయాలి, ఆ ట్యాపింగ్లు ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు అనేది రికార్డ్స్ మొత్తం ఇంటెలిజెన్స్ వింగ్ ద్వారా ఎప్పటికప్పుడే మానిటర్ చేసి వారిపైన కేసులు కట్టే పనిలో నిమగ్నమై ఉన్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గతంలో విమర్శించారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ పని పడటానికి కూడా చంద్రబాబు గారు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కొల్లి రఘురామరెడ్డి గారు IG, senior IPS officer, DIG rank officer, SIT అధికారిగా ఉన్నాడు. మరి ఆయన కూడా వన్ సైడ్గా వైఎస్ఆర్సీపీకి చేశారని, అదేవిధంగా సంజయ్ గారు సిఐడి ఐజీ, వీళ్ళంతా కలిసి రఘురామకృష్ణరాజు గారిని, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని, ఇలా ఎవరైతే సోకాల్డ్ టీడీపీలో ప్రముఖులు ఉన్నారో వీళ్ళందరినీ రకరకాల కేసుల ద్వారా రకరకాల కేసులు పెట్టి వాళ్ళని అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ అర్ధరాత్రి అరెస్ట్ చేసి జైలు పంపించి బెయిల్ రానికుండా రకరకాలు చేశారనేది ఈ సోకాల్డ్ ఆఫీసర్స్ మీద అభియోగాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారిని కొత్తగా ముఖ్యమంత్రి చేపడుతున్నారు కాబట్టి మర్యాదపూర్వకంగా కలవడానికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, రఘురామ్ రెడ్డి గారు, అలాగే సంజయ్ గారి, మిగిలిన ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వెళితే వీళ్ళకి నో ఎంట్రీ, వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు చంద్రబాబు గారు, అసలు కనీసం కలిసే అవకాశం కూడా ఇవ్వలేదు, దగ్గరలో ఎవరు ఉండకూడదు వెళ్ళిపోమని చెప్పి అన్నారని వాళ్ళ మీడియాలో కూడా రిపోర్ట్ అయింది వాళ్ళ. కాబట్టి వీళ్ళకి రేపు 12వ తారీఖు తర్వాత చంద్రబాబు గారు ఎలాంటి పదవులు ఇస్తారు, బాధ్యతలు అప్పచెప్తారు, మరి రిమోట్ ఏమి ఏ బాధ్యతలు లేని ఖాళీగా కూర్చున్న శాఖలు ఇస్తారా? అలా ఇవ్వడం కాదు. మరి వీళ్ళ టైంలో చేసింది ఏమేం చేశారు? మరి ముఖ్యంగా సిఐడి ఐజీ సంజయ్ ఏమేం చేశాడు? ఎవరినెవరిని అరెస్ట్ చేయించారు? ఎందుకు అరెస్ట్ చేశారు? స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు కట్టారు. ఏంటి ఆ కేసులు ఏంటి? ఆ వ్యవహారం ఏంటి? ఏంటి దాంట్లో జరిగిన అవినీతి ఏంటి? అవన్నీ బయట తీయాలని చెప్పి ఈ ఆఫీసర్స్ని ఎవరిని కూడా ఆంధ్రప్రదేశ్ దాటి వెళ్ళొద్దని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం ఈ ముగ్గురు ఆఫీసర్స్కి రేపు చంద్రబాబు నాయుడు గారి 12వ తారీఖు తర్వాత ఎలాంటి పనిష్మెంట్ పోస్టులు ఇస్తారా, లేకపోతే వీళ్ళ మీద ఏమైనా ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తారా, వీళ్ళని ఏం చేస్తారనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఇవాళ అలా చేసిన ఆఫీసర్స్లో చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు కూడా గత ప్రభుత్వంలో చేసిన అందరూ కూడా ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారు, కంగారు పడుతున్నారు. మరి ఈ ప్రభుత్వంలో ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు, ఏం చేస్తారు దాని మీద ఇప్పటికే రకరకాల లాబింగ్లోకి వెళ్ళి చంద్రబాబు గారిని, చంద్రబాబు గారి టీంని మంచి చేసుకునే పనిలో ఉన్నారని తెలుస్తుంది ఐఏఎస్లు ఐపీఎస్లు. మరి అవన్నీ సక్సెస్ అవుతుందా, లేదంటే కొంతమంది సీనియర్ ఐఏఎస్లు అయితే ఢిల్లీలో బీజేపీ పెద్దల ద్వారా చంద్రబాబు గారి దగ్గర లాబింగ్ చేస్తున్నట్టు తెలిసింది. వీళ్ళని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మంచి పోస్టింగ్లో కొనసాగించాలని కూడా లాబింగ్ చేస్తున్నట్టు తెలిసింది. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారా, లేదంటే వీళ్ళ మీద సిట్ వేసి ఎంక్వైరీ చేసి గతంలో జరిగిన వాటి మీద ఎంక్వైరీ చేస్తారని ప్రచారం ఉంది. మరి అవన్నీ జరిగితే లేదో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.